క్రీడలతో మానసిక ఉల్లాసం ఉంటుందని, యువత చెడు వ్యసనాలు మాని క్రీడల పట్ల మక్కువ పెంచుకోవాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం కథలాపూర్ మండలం దూలూరు గ్రామంలో మురళీకృష్ణ రైస్ మిల్ కథలాపూర్ మండల కేంద్రంలో బృందావనం ఫ్యామిలీ కేఫ్ భూషణరావుపేట గ్రామంలో కథలాపూర్ ప్రీమియం సీజన్ 2 ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ నూతన వ్యాపారంలో సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. వినియోగదారులకు మిరియాల సేవలు అందించాలని తెలిపారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి, మంచి ఆరోగ్యానికి దోహదపడతాయన్నారు. యువత చదువుతో పాటు క్రీడలో కూడా రాణించాలని, తల్లిదండ్రులు కూడా యువతకు సహకరించాలన్నారు. క్రీడలతో యువత మధ్య స్నేహభావం పెంపొందుతుందని, ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి రావడం వల్ల ఒక స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది అన్నారు. రానున్న రోజుల్లో కథలాపూర్ మండల పరిధిలో క్రీడాకారులకు అనువైన స్థల సేకరణ చేసి మినీ స్టేడియం ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. యువత చెడు వ్యసనాలకు, గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిస కావద్దన్నారు. వాటి వల్ల అనారోగ్య సమస్యలతో పాటు సమాజంలో దుష్ప్రభావాలను ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గంజాయి రహిత రాష్ట్రం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. యువకులు, క్రీడాకారులు సమాజంలో ఎవరైనా గంజాయి వైపు, మత్తు వైపు పడితే వారికి కౌన్సిలింగ్ ఇచ్చి సన్మార్గంలో నడిపించుటకు తోడ్పాటును అందించాలన్నారు. యువకులు క్రీడలతో పాటు సామాజిక సేవలు చేస్తూ సాంఘిక దురాచారాలను రూపుమాపాలని, సమాజంలో ఒక ప్రశ్నించే గొంతుకలుగా ఉండాలన్నారు. సమాజం పట్ల అవగాహన పెంచుకుంటూ సమాజ సేవ చేస్తూ ముందుకు పోవాలన్నారు. యువత గ్రామాల్లో సమస్యల పట్ల అవగాహన పెంచుకుంటూ సమాజంలో తమకంటూ గుర్తింపు వచ్చేలా సేవ చేస్తూ ముందుకు పోవాలన్నారు.
మండల క్రీడాకారులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద నాతో పాటు ఉన్నటువంటి మిత్రులు శ్రీనివాస్ గారు, దేవు యాదవ్ గారు, భూమిరెడ్డి గారు, ఇప్పుడే మన మధ్యలో నాకంటే ముందు మాట్లాడినటువంటి మిత్రులు సాయి, కిరణ్, రత్నాకర్, అదేవిధంగా సత్యనారాయణ గారు, నాగరాజు గారు, అజీం గారు, అంజయ్య గారు, ఇంకా ఇప్పుడే స్వామి కూడా మాట్లాడడం జరిగింది. చాలామంది పెద్దలు ముందు వరుసలో కూర్చున్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకత్వం, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, క్రీడాభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు క్రీడలు యువతలో మనము చిన్నప్పుడు చదువుకునే నాటి నుండి కూడా క్రీడల పట్ల మక్కువ చూపేటటువంటి విద్యార్థులకైనా, ఆ తర్వాత యువకులుగా వచ్చిన తర్వాత కూడా ఆయా గ్రామాల్లో గ్రామ పెద్దలు క్రీడా మైదానాలుగా వ్యవసాయ పొలాలు అయిపోయే సమయంలో కానీ, లేదా గ్రామం మధ్యలో ప్రభుత్వ భూమి ఉంటే అందులో అవకాశం ఇచ్చి ముందుకు పోయేటువంటి పరిస్థితులలో ఆనాడు గ్రామాల్లో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, ఇంకాస్త ముందుకు పోతే మల్ల యుద్ధము, విలువిద్య, అంటే ప్రధానంగా గ్రామాలలో పనులు చేసుకొని వచ్చిన తర్వాత ఓవైపు జానపద గేయాలతోటి మనసును ఉల్లాసంగా చేసుకోవడంతో పాటు జానపద కళాకారులతోటి జరిపేటువంటి కార్యక్రమాలు చూస్తూ మనం చేసిన శ్రమను మర్చిపోవడంతో పాటు ఆటల పోటీల ద్వారా కూడా పోయినటువంటి శక్తిని తీసుకోవడానికి మేము పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటాం, కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటాం. బ్యాంకు ద్వారా మాకు ఇతరత్ర సహకారం కావాలంటే కూడా నా దృష్టికి తీసుకొని రావండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంబంధించిన కార్పొరేషన్ ద్వారా కూడా వారిని గుర్తించి వారిని ప్రోత్సహించే బాధ్యత నేను తీసుకుంటాను. మాట ఈ సందర్భంగా ఉన్నటువంటి యువత లోకానికి తెలియజేస్తూ, మీరు అవసరమైతే ఈ 2 మాసాల తర్వాత గ్రామానికి 10 మంది యువకులు ఉన్నారు, 20 మంది యువకులు ఉన్నారు, ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందాం, గెట్ టుగెదర్గా కూర్చుందాం. మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. ఆయా గ్రామాల్లో సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తూ మీరంతా కూడా ఎవరైనా గంజాయి వైపు, మత్తు వైపు మారుతున్నటువంటి వారిని మీరు కౌన్సిలింగ్ చేసేటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి సందర్భంగా, ఎందుకంటే కూడా క్రీడాకారులు విజ్ఞప్తి చేస్తున్నా, తర్వాత వాళ్ళు దానికి అలవాటు పడితే తల్లిదండ్రులను కూడా మరి హింసించేటువంటి కార్యక్రమం మనం కొన్ని సందర్భాలు చూస్తున్నాం. కాబట్టి ముందులోనే మనం తుంచాల్సిన అవసరం ఉందన్న మాట సందర్భం చెప్తూ, అలాంటి వాటిలలో మీరు చురుగ్గా, అంటే ఇది సామాజిక దృక్పథం, సామాజిక సేవ చేసిన వాళ్ళు అవుతారు. సాంఘిక దురాచార రూపుమాపడంలో కూడా మీరు కీలక పాత్ర వహించాలి. రాబో రోజుల్లో ప్రతి గ్రామంలో ఒక యువకుడు కీలక పాత్ర వహించినట్టయితే ఆ గ్రామం అభివృద్ధి పథంలోకి పోతుంది. నాకు బాగా గుర్తు, నేను 86లో మా రుద్రంగి గ్రామానికి వచ్చిన. అప్పటికే నేను ఐటీఐ చదివినప్పుడు కాలేజీలో సెక్రటరీగా ఉండి గ్రామానికి వస్తూనే ఏదో ఒక 2 అంశాలలో కొంచెం గట్టిగా ప్రశ్నించడము, మాట్లాడడం మొదలు పెడితే మొదటి 10 మందిలో నన్ను ఒకరిగా చేర్చుకున్నారు. అప్పుడు నా వయసు 19 సంవత్సరాలు. ఆ సంవత్సరం నేను రుద్రంగి గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా కూడా చేయడం జరిగింది. అంటే మనం సమాజంలో ప్రశ్నించే గొంతుకులమైన లేదా సమాజంలో కష్టపడ్డ వారికి అండగా ఉండడం కానీ, ఎక్కడ ఇబ్బంది ఉందంటే మనం ముందు పోతే తప్పనిసరిగా గుర్తింపు ఉంటుందన్న నిదర్శనం బహుశా నేనే అనుకుంటా. నేను ఎందుకంటున్నా అంటే మీరందరూ కూడా యువకులు, ఈ సమయంలో ఉన్న వాళ్ళు నాకెందుకులే ఈ సమాజ సేవ అనుకుంటే కష్టం, నాకెందుకు ఈ సాంఘిక సేవ అనుకుంటే కష్టం. మీరు యువకులు క్రీడల్లో రాణిస్తూనే మీరు మీ గ్రామాల్లో సామాజిక సేవలో ముందుండండి, సాంఘిక దురాచార రూపుమాపడంలో ముందుండండి, గ్రామాల్లో అభివృద్ధిలో అవినీతి అక్రమాలు జరిగితే నిలదీయండి, అభివృద్ధిలో పాలు పంచుకోండి. గ్రామ పెద్దలతో మీరందరూ మమేకమైతే భవిష్యత్తులో తప్పనిసరిగా మీకు కూడా ప్రజా జీవితంలో కూడా చక్కటి అవకాశాలు వస్తాయి. లేదు ప్రజలలో కలిసినప్పుడు మంచి చెడు తెలుసుకొని మీ జీవన మార్గంలో కూడా ఎదుగుదలకు ఉపయోగపడుతుందనే మాట సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే ఒకరిద్దరు నేను మత్తు అంటున్నానే, గంజాయి అంటున్నానే, దానికి బానిస కూడా కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఫుల్ టైం బిజీగా ఉండడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరు కూడా నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, అక్కడక్కడ ఎవరైనా ఉంటే వారిని మన సన్మార్గంలో నడపడానికి కోసం మీరు అందరూ కృషి చేయాలని చెప్పిన సందర్భంగా మీ ప్రభుత్వ పక్షాన ఎందుకంటే ప్రభుత్వం గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకుంది. సాక్షాత్ అసెంబ్లీలో ఒక తీర్మానం చేసింది. గంజాయి రహిత తెలంగాణగా తీర్చిదిద్దాలని చెప్పని నిర్ణయం తీసుకున్నాం. ఆ స్థాయిలో పనిచేస్తున్నాం. అటువైపు యువత పోవద్దని చెప్పనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం అన్న మాట చెప్పడానికి కోసం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినటువంటి